కోవూరు మండలంలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బజార్ సెంటర్లో పార్టీ జెండాను టీడీపీ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి పార్టీ జెండాను ఆవిష్కరించి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ ఆశయ సాధనకు పార్టీ ఎంతో కృషి చేస్తుందని అన్నారు. అభివృద్ధి సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందుకు పోతున్నారన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వ పాలనలో ఉన్న పెయిడ్ ఆర్టిస్టులు పోయి మరికొందరిని తీసుకొచ్చి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం జగన్ చేస్తున్నారని, ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అండగా ఉంటారని చెప్పారు.
తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం యొక్క నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం యొక్క దంపతుల నాయకత్వం. 43 వసంతాలు పూర్తి చేసుకొని 44వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీకి స్వాగతం పలుకుతా ఉన్నాం. సుదీర్ఘ కాలం పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పటి నుంచి కూడా అత్యధిక కాలం పరిపాలించినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని కంటిన్యూ చేస్తూ ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటిని లక్ష్యంగా చేసుకొని వాళ్ళ సైన్యంతో ఆంధ్ర రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినటువంటి గడిచిన 5 సంవత్సరాలని దృష్టిలో పెట్టుకొని పరుగులు పెడుతూ ముందుకు తీసుకోబోతున్నారు. ఒక్క పోలవరమే కాకుండా రాజధాని అయినటువంటి అమరావతి దగ్గర నుంచి ప్రతి నియోజకవర్గంలో కూడా యువత కానీ, రైతులు కానీ, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని ఆంధ్ర రాష్ట్ర పురోభివృద్ధికి తోడ్పడుతూ ఉన్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. న్యాయం జరిగేంత వరకు కూడా మేము అందరం కూడా ప్రతి కార్యకర్తకి అండగా ఉంటాం. ఏ విషయంలో ఎక్కడా కూడా కార్యకర్తలు కాంప్రమైజ్ అవ్వాల్సిన పనే లేదు. పూర్తి స్థాయిలో న్యాయం చేసేందుకు మనకి అధిష్టానం ఉంది. తర్వాత మన నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారు. ఆ విధంగానే ముందుకెళ్తాం. కార్యకర్తలందరూ కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒకటి మైండ్లో పెట్టుకొని ఒక ప్రతిజ్ఞలాగా మన కోవూరు మండలంలో మనల్ని నమ్ముకున్నటువంటి ప్రజానికానికి మేలు చేసే పని మాత్రం ముందు పెట్టుకో ఉండాలి. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేంత వరకు నిరంతరం శ్రమిస్తూనే ఉండాలి.
చంద్రబాబు నాయుడు గారి విజన్ 2047 సంవత్సరం కల్లా ఆంధ్ర రాష్ట్రం పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్రం యొక్క రూపురేఖలు మారిపోతాయని చెప్పినటువంటి ఏదైతే చెప్తున్నారో దానికి మనం అందరం కట్టుబడి ఉండాలని చెప్పని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాం. కార్యకర్తకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. న్యాయం జరిగేంత వరకు కూడా మేము అందరం కూడా ప్రతి కార్యకర్తకి అండగా ఉంటాం. ఏ విషయంలో ఎక్కడా కూడా కార్యకర్తలు కాంప్రమైజ్ అవ్వాల్సిన పనే లేదు. పూర్తి స్థాయిలో న్యాయం చేసేందుకు మనకి అధిష్టానం ఉంది. తర్వాత మన నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారు. ఆ విధంగానే ముందుకెళ్తాం. కార్యకర్తలందరూ కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒకటి మైండ్లో పెట్టుకొని ఒక ప్రతిజ్ఞలాగా మన కోవూరు మండలంలో మనల్ని నమ్ముకున్నటువంటి ప్రజానికానికి మేలు చేసే పని మాత్రం ముందు పెట్టుకో ఉండాలి. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేంత వరకు నిరంతరం శ్రమిస్తూనే ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి విజన్ 2047 సంవత్సరం కల్లా ఆంధ్ర రాష్ట్రం పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్రం యొక్క రూపురేఖలు మారిపోతాయని చెప్పినటువంటి ఏదైతే చెప్తున్నారో దానికి మనం అందరం కట్టుబడి ఉండాలని చెప్పని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాం.
ఈరోజు 43 సంవత్సరాలు పూర్తి చేసుకొని 44 సంవత్సరాల్లోకి అడుగుపెడుతున్న తెలుగుదేశం పార్టీ ఈరోజు కోవూరు ఎమ్మెల్యే అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశాల మేర మరియు మండల పార్టీ అధ్యక్షుడు ఇంతారెడ్డి మల్లారెడ్డి సారథ్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. నందమూరి ఎన్టీఆర్.